హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ విజయవాడ ఎంజీ రోడ్ పీవీపీ దగ్గర లబ్బిపేట ప్రైమ్ లొకేషన్లో బిగ్ హౌస్ డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డు పక్కన 244 గజాల 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. 30 ఇంటూ 73 కొలతల్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, 33 అడుగుల రోడ్డు, 3,50,00,000కే అమ్మకం కలదు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ గజం 1,50,000 ఉంటుంది. సో ఇప్పుడు స్థలం రేటుకే సేల్కి వచ్చింది. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకునే వాళ్ళు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.